ఈ కార్యక్రమాన్ని మీకు భక్తితో సమర్పిస్తున్న వారు కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్.
వరమహాలక్ష్మి.
సాయి భక్తులందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో అప్లోడ్ అయిన ప్రతి క్షణం మీకు వెంటనే మెసేజ్ వస్తుంది. తప్పకుండా ఈ చక్కటి సౌలభ్యాన్ని ఉపయోగించుకోండి. Sai Sarvaswamలో టెలికాస్ట్ అవుతున్న వీడియోస్ అన్నింటినీ వీక్షించే ప్రయత్నం చేయండి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మీకు తెలుసా, శిరిడిలో బాబాకు నివేదన చేసే ప్రసాదం ఎక్కడ ప్రపంచంలో చేయరు. ఇది తమ్నేల్. అవును నిజమే, మీరు అందరికీ ఆశ్చర్యం అనిపించవచ్చు, అదేంటి ప్రపంచంలో ఎక్కడ చేయరా ఇట్లా అని. ఏ దేవాలయంలో కూడా ఈ విధానాన్ని అవలంబించటం అనేది లేదు. అదేమిటి, ఏం ప్రసాదం? అందరికి ఇప్పుడు మీరు ఆశ్చర్యపోవచ్చు, అయ్యో వంకాయ కూర అంటే ఇష్టం అనుకున్నామే, చపాతీలు అంటే ఇష్టం అనుకున్నామే, ఇదేం ప్రసాదం అని. సరే, దాన్ని కాసేపు పక్కన పెడితే, సమర్థ సద్గురు అయినటువంటి saibaba సశరీరంతో ఉన్నప్పుడు ప్రతినిత్యము భిక్షాటన చేసుకుని వచ్చి అక్కడ కొలంబాలో వేసేవాడట. ఆ రొట్టెలు అవ్వచ్చు, సాంబార్ అవ్వచ్చు, సాంజా అవ్వచ్చు, పూరి అవ్వచ్చు, సిరా అవ్వచ్చు, అన్నీ భక్తులందరూ యథేచ్ఛగా వారికి వారికి కావలసినవన్నీ తీసుకుని వెళ్ళిపోయేవారట. అయ్యో బాబా తింటాడే, ఆయన కొంచాలి అనేది కూడా అవసరం లేదు, తినేసి వెళ్ళిపోయేవారట. పాపం ఈయన పిచ్చి తండ్రి ఏమనుకునేవాడు కాదు, మిగిలింది ఏదో నాలుక రాసుకునేవాడట. ఇది సాయి సచ్చరిత్రలో మనకి పొందుపరచబడినటువంటి విషయాలు. అంతేకాకుండా మధ్యాహ్న హారతి జరిగే ముందు అక్కడ ఒక విచిత్రమైనటువంటి సంఘటన, అంటే సన్నివేశాన్ని మనం చూడవచ్చు. ఈ రోజు కూడా అది జరుగుతోంది. మధ్యాహ్న హారతికి వాస్తవంగా శిరిడిలో ఉన్న వారందరూ కూడా వారు వండుకున్నది బాబా మీద భక్తి శ్రద్ధలు ఉన్న వారందరూ ప్లేట్లలో చక్కగా అన్ని పదార్థాలు తీసుకొచ్చి బాబా ముందు పెట్టి నివేదన చేసేవారు. ఆ నివేదన చేసిన తర్వాత విచిత్రం ఏంటంటే అక్కడ అన్నిటినీ కలిపేస్తారు ప్రసాదాన్ని. చాలా విచిత్రమైనటువంటిది. మనం కూడా మీరు గమనించండి, ద్వారకామాయిలో మనం ప్రసాదం తీసుకుంటే పదార్థాలన్నీ కలిసిపోయి ఉంటాయి. సాంబార్ అన్నము, పూరి, సిరా, చపాతీలు అన్ని కలిసే ఉంటాయి, విడివిడిగా ఉండవు. అక్కడ అన్ని కలిపే మనకి ప్రసాదంగా ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇది ఎందుకు, కారణం ఏమిటి అనేది మనం చూసినట్లయితే ప్రపంచంలో ఎక్కడ ఈ విధంగా ప్రసాదాన్ని మనకి పంచటం అనేది జరగదు. ఎందుకంటే ముఖ్య విషయం ఏంటంటే జిహ్వా చాపల్యం, ఇంద్రియాన్ని నియంత్రించుకోవటం కోసమే ఈ క్రియ.
ఏమవుతుంది అప్పుడు? అన్ని కలిసి తినటం వల్ల ఉప్పు ఎక్కువ ఉందా, కారం ఎక్కువ ఉందా, పులుపు ఎక్కువ ఉందా, ఇవేమి ఉండవు. అది ప్రసాదంగా భుజించడం అనేది జరుగుతుంది మనం. అంటే భోజనాల ద్వారా రెండు తత్వాలను బాబా మనకు తెలియచెప్తూ ఉన్నాడు. ఒకటి సహపంక్తి భోజనం, అందరూ కలిసి కూర్చొని భోజనం చేసేవారు. అనగా ధనిక పేద అక్కడ ఆ వివక్షత ఉండేది కాదు బాబా దగ్గర. కారణం, అందరం మనుషులమే, అందరిలో పరమాత్ముడు ఉన్నాడు కాబట్టి అందరం సమానమే. మీరు గొప్పవాళ్ళు అవ్వచ్చు బయట, కానీ ఈ ఈ దర్బార్లోకి వచ్చినప్పుడు ఈ దర్బార్లో అందరికీ సమానత్వమే అనేది బాబా చాటి చెప్తూ ఉన్నాడు. కాబట్టి అంటే ఇక్కడ సమానత్వానికి అర్థాన్ని మరల మనం చూసినట్లయితే, ఇల్లు కట్టించుకున్నాం కూలీలను పిలిచి, గృహప్రవేశం అయిపోయిన తర్వాత ఆ ఇల్లు కట్టిన ఒక కూలీ ఇంట్లోకి వచ్చి నేను మీ బెడ్రూమ్లోకి కాసేపు పడుకొని పోతా అంటే ఒప్పుకుంటామా మనం? అయ్యో ఇదంతా నేనే కట్టానన్నా ఒప్పుకోం. కానీ కట్టేటప్పుడు మాత్రం ఏమనం. అంటే ఇక్కడ అర్థం ఏమిటి? వాడు కర్తవ్యాన్ని నిర్వర్తించి వాడు వెళ్ళిపోయాడు. మన ఇంట్లోకి వచ్చి అక్కడ మనం ఎవరు ఒప్పుకోరు, ఎవరు అన్నోన్ పర్సన్ వచ్చి ఆ విధంగా చేస్తానంటే. ఇక్కడ బాబా అనేది సరిగ్గా అర్థం తీసుకోవాలి. ఏమిటంటే వ్యక్తిగత అంశాలు వ్యక్తిగత విషయాలను వేరుగా ఉంచాలి, సామాజిక పరమైనటువంటి అంశాలు సామాజిక పరమైనటువంటి విషయాలను వేరుగా ఉంచాలి. వ్యక్తిగత అభిప్రాయాలను వ్యక్తుల మీద రుద్దవద్దు. వ్యక్తిగతం వ్యక్తిగతమే, సామాజిక పరంగా ఉండేది సామాజిక పరంగా. ఇది మనం కనుక జాగ్రత్తగా అర్థం చేసుకున్నట్లయితే ఆ తేడాను పరమాత్మని చేరుకోవటం అనేది జరుగుతుంది. అందుకే బాబా ఆయన దర్బార్ బాగా మీరు గమనించినట్లయితే ఆయన ఏమంటున్నాడు? విడివిడిగా ఆరాధించండి, కలిసికట్టుగా జీవించండి. మీ ఎవరు మీ సంప్రదాయం, మీ సంస్కృతి, మీ పద్ధతుల్లో నడవండి, కానీ జీవించేటప్పుడు కట్టుబాట్లు అని కాదు, జీవించేటప్పుడు కలిసిమెలిసి జీవించండి, అందరూ ఐకమత్యంతో ఉండండి అన్నాడు. కాబట్టి ఇక్కడ మనం ఈ వీడియోలో మనం తెలుసుకోవాల్సింది ముఖ్యంగా ఏంటంటే, ఆ ప్రసాదాన్ని ఆ విధంగా కలిపెట్టడం వెనక అంతరార్థం ఏంటంటే ఆ ఇంద్రియాన్ని మనము కంట్రోల్ చేసుకునే ప్రయత్నమే, జిహ్వా చాపల్యాన్ని తగ్గించుకునే ప్రయత్నము. కాబట్టి ఈ విధంగా ఈ రోజు కూడా ద్వారకామాయిలో ప్రసాదాన్ని వితరణ చేస్తూనే ఉన్నారు. ఈసారి మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా ఆ ప్రసాదాన్ని స్వీకరించి సాయి కృపను పొందే ప్రయత్నం చేయండి. చూస్తూనే ఉండండి శ్రీ Sai Sarvaswam యూట్యూబ్ ఛానల్, అలాగే sai viswachaitanya swamiji Facebook ప్రొఫైల్. సర్వేజన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. సర్వస్వంలో అప్లోడ్ అవుతున్నటువంటి వీడియోస్ యొక్క అప్డేట్స్ మీకు తెలియాలి అంటే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. Subscribe Sai Sarvaswam YouTube channel.
ఈ కార్యక్రమాన్ని మీకు భక్తితో సమర్పిస్తున్న వారు కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్.
వరమహాలక్ష్మి.